దైవశాంతి అందరిపై కూడా కురియుగాక. మనము ఖురాన్ యొక్క సందేశాన్ని తెలుసుకుంటూ ఉన్నాము ప్రతిరోజు కూడా. ఈ రోజున మనము అరవై ఏడో అధ్యాయంలో పదిహేనవ వాక్యాన్ని తెలుసుకుందాము. దైవం ఇక్కడ తెలియజే తెలియజేస్తున్నాడు, హువల్లజీ జఅల లకుముల్ అర్జ జలూలన్ ఫంషూ ఫీ మనాకిబిహా వకులు మిర్ రిజ్కి వ ఇలైహి నుషూర్. దీని యొక్క అర్థం ఏమిటంటే, భూమిని మీ ఆధీనంలో ఉంచినవాడు ఆయనే కదా, కనుక దానిపై మీరు తిరగండి, దైవం ప్రసాదించినటువంటి ఆహారాన్ని మీరు తినండి, ఆయన సాన్నిధ్యానికే మీరు మళ్ళీ సజీవులై పోవలసి ఉన్నది. అంతేకాకుండా ఆకాశంలో ఉన్నటువంటి ఆయన మిమ్మల్ని భూమిలోనికి అనగద్రొక్కడని, భూమి తీవ్రంగా ప్రకంపనాలకు గురి కాదని నిర్భయంగా ఉన్నారా అంటున్నాడు. మహాశిలారా, మొదటి వాక్యంలో చెప్పినటువంటి విషయం ఏమిటంటే, ఈ భూమిని ఎవరు ఎవరి ఆధీనంలో ఉంచారు? మన ఆధీనంలో భూమి ఉన్నది కదా, కాబట్టి మనము దాన్ని తొలుచుకొని అందులో ఉన్నటువంటి నిధి నిక్షేపాలను బయటకు తీసుకోగలుగుతున్నాం కదా, నీటిని తోడుకోగలుగుతున్నాం కదా, దానిపై మనము భవన భవనాలను, ఆకాశ హార్మ్యాలను మనం నిర్మించుకోగలుగుతున్నాం కదా. ఒకవేళ అది మనం సహకరించకపోతే అది అటు ఇటు తిరుగుతుంది అనుకోండి, ఆ తిరగడం అనేది మనకు మనం దాన్ని అనుభవిస్తున్నాం అనుకోండి, మనకు అది ఫీలింగ్ అవుతుంది అనుకోండి, మనం ప్రపంచంలో ఉండగలుగుతామా? ఆ గురుత్వాకర్షణ శక్తిని ఆయన పెట్టాడు కాబట్టి భూమి అలా తిరుగుతూ ఉన్నప్పటికీ కూడా, అనేక వే మైళ్ళ వేగంతో తిరుగుతూ ఉన్నప్పటికీ కూడా అలాంటి అనుభూతి మనం ఎంత మాత్రం కూడా పొందడం లేదు, తిరుగుతున్నటువంటి అనుభూతి మనం పొందడం లేదు. ఎందుకంటే ఆ గురుత్వాకర్షణ శక్తి దాన్ని అలా పట్టి ఉంచుతుంది మహాశిలారా. అయితే దాన్ని మన ఆధీనంలో ఆయన కదా ఉంచాడు, ఆయన ఉంచాడు కాబట్టి మనం దానిపై ఈ పనులన్నీ చేసుకోగలుగుతున్నాము. అదే చెప్తున్నాడు. అయితే మీరు దానిపై తిరగండి, అలాగే దైవం ప్రసాదించినటువంటి ఆహారాన్ని మీరు తినండి. ఏ ఆహారమైనా కాబట్టి ఆహారం ఈ ఆహారము కాదు, మళ్ళీ ఇక్కడ మనము ఘర్షణ పడవలసినటువంటి అవసరం అయితే ఎంత మాత్రం కూడా లేదు. ఎవరికి నచ్చింది వారు ఇక్కడ తినడానికి పూర్తి స్వేచ్ఛ ఉన్నది. నాకు పలానా ఆహారం నచ్చదండి, ఓకే. నాకు పలానా ఆహారం మాత్రమే నచ్చుతుందండి, ఓకే. కానీ నా ఇష్ట ఇష్టాలను ఇంకో రూపాయలు రుద్దడం అనేది ఇక్కడ తప్పు. నాకు ఒక ఆహారం నచ్చదండి, ఒకటి మాత్రమే నచ్చుద్ది, ఓకే, నచ్చిందే తిను నువ్వు. కానీ అదే నువ్వు కూడా ఇదే తినాలి, నువ్వు నేను తిననిది, నేను ఏదైతే తిననో దాన్ని నువ్వు కూడా తినకూడదు అని అన్నప్పుడే ఇక్కడ సంఘర్షణ మొదలవుతుంది మహాశిలారా. అయితే దైవము మనకు నచ్చిన ఆహారాన్ని తినడం కోసం ఇక్కడ ఎవరిని మనం నిర్బంధం చేసే హక్కు ఇక్కడైతే ఎవరికి కూడా లేదు. ఈ విషయాన్ని మనం గమనించాలి. ఇంకా ఇంకా ఏం చెప్తున్నాడు, ఆయన సాన్నిధ్యానికి మీరు అందరూ తిరిగి వెళ్ళిపోవలసి ఉన్నది, జవాబు చెప్పుకోవాల్సి ఉన్నది, ఎవరు కరెక్టా ఎవరు రాంగ్ అనేది అక్కడ తేలవలసి ఉన్నది. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.